పనామా కెనాల్ను వెనక్కి తీసుకుంటామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదే పదే హెచ్చరిస్తుండటంపై పనామా అధ్యక్షుడు జోస్ రౌల్ ములినో మండిపడ్డారు. ఆ కాలువ అమెరికా నుంచి తమకు రాయితీగానో బహుమతిగానో వచ్చింది కాదని ఆయన తెలిపారు. పనామా కెనాల్ తమకు మాత్రమే సొంతమని తేల్చి చెప్పారు.
పనామా కాలువ తమదేనంటూ కొన్ని రోజులుగా డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యానిస్తుండటంపై పనామా అధ్యక్షుడు జోస్ రౌల్ ములినో తీవ్రంగా స్పందించారు. పనామా కాలువపై ట్రంప్ చెప్పిన ప్రతి మాటను తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు ఆయన చెప్పారు. స్విట్జర్లాండ్లోని దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొన్న ములినో ట్రంప్ చెప్పిందంతా అవాస్తవమన్నారు. పనామా కెనాల్ అమెరికా నుంచి తమకు రాయితీగానో బహుమతిగానో వచ్చింది కాదని పేర్కొన్నారు. పనామా కెనాల్ తమకు మాత్రమే సొంతమని ములినో తేల్చి చెప్పారు. మరోవైపు ట్రంప్ వ్యాఖ్యలతో తాము ఏకీభవించమని పనామా ప్రజలు చెప్తున్నారు. పనామా కెనాల్ తమలో భాగమని స్పష్టం చేశారు.
Panameños nos sentimos frustrados, pero a la vez eh, pienso y considero que el canal es nosotros nos independizamos de Estados Unidos porque necesitábamos libertad.
As a Panamanian, we feel frustrated, but at the same time I think and believe that the canal is ours. We gained independence from the United States because we needed freedom. And this is on our land, so it's part of who we are.
The reality is that this doesn't belong to him.
Y este canal es de los panameños, Estados Unidos.
It belongs to Panamanians. This canal is Panamanian, not American.
Con eso, no estamos que Trump ni tan siquiera siga pronunciando esa frase.
That's why we disagree with Trump even continuing to make such statements.
సోమవారం ప్రమాణ స్వీకార కార్యక్రమంలో మాట్లాడిన ట్రంప్ పనామా కాలువను చైనా పరోక్షంగా నిర్వహిస్తోందని మరోసారి ఆరోపించారు. ఆ కెనాల్ను అమెరికా చైనాకు ఇవ్వలేదని, పనామాకు ఇచ్చిందని చెప్పారు. ఇప్పుడు దాన్ని వెనక్కి తీసుకుంటామని ట్రంప్ వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలపైనే తాజాగా ములినో ఘాటుగా స్పందించారు. అంతేకాక ఈ కాలువ విషయంలో చైనా ఎలాంటి జోక్యం చేసుకోవడం లేదని ఆయన తెలిపారు. ఇలాంటి ప్రకటనలతో పనామా ప్రజల్ని తప్పుదోవ పట్టించలేరని చెప్పారు. పనామా కాలువను పంతొమ్మిది వందల పద్నాలుగులో అమెరికా నిర్మించింది. ఆ తరువాత ఇరు దేశాల మధ్య జరిగిన ఒప్పందం మేరకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్లో దీన్ని పనామాకిచ్చింది. అమెరికా వాణిజ్య, నావికాదళ నౌకల నుంచి పనామా దేశం భారీగా ఫీజులు వసూలు చేస్తోందని, వీటిని తగ్గించాలని ట్రంప్ డిమాండ్ చేశారు. లేదంటే ఆ కాలువను తిరిగి వెనక్కి తీసుకుంటామని హెచ్చరించడంతో రెండు దేశాల మధ్య వివాదం రాజుకుంది.